సార్, సినిమా డైలాగులు చెప్పినందుకు ఇద్దరిని రిమాండ్కి పంపించారు. బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ సినిమాల్లో అంతకన్నా ఘోరంగా డైలాగ్స్ ఉంటాయి. సెన్సార్కి లేని ప్రాబ్లం చంద్రబాబుకి ఏంటంట అని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. దీన్ని ఎలా ఖండిస్తారు?
అందరికీ నమస్కారం. ఇప్పుడు సినిమా డైలాగులు, రీల్ డైలాగులు, రీల్ డైలాగులకి రియల్ డైలాగులకి కూడా తెలియని మూర్ఖుడు జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి ఎలా చేశాడు అనేది ఈ రాష్ట్ర ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. నిన్న అతను ప్రెస్ మీట్ చూసినాక జగన్మోహన్ రెడ్డి గారు, చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు అనేది సినిమా డైలాగే. ఇదే డైలాగుని నువ్వు ప్రెస్ మీట్లో లేకపోతే పబ్లిక్ మీటింగ్లో మాట్లాడు, ఎలా ఉండిద్ది? సినిమా అని సినిమాగా చూడాలి. సినిమాలో హీరో అనేవాడు 100 మందిని నరుగుతాడు, నీ కనీసం కొబ్బరికాయ లేవస్తావదు. మరి నువ్వేం మాట్లాడతావు? నువ్వు కొబ్బరికాయ కొడతానికి కూడా వంగలేవు, నడుము వంగదు. నువ్వు సినిమాల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అసలు? మీ బోకి యాదవులు చేసిన తప్పు ఒప్పుకో. అంటే పోలేరమ్మ జాతరలో మేకపోతులు బలిచ్చినట్టు రప్ప రప్ప నరుగుతామని చెప్పి అనేది మీరు రాసి ప్రజల్ని భయాభ్రాంతులు గురి చేద్దాం అనుకుంటే చట్టం తన పని చేసుకుంటా పోద్ది. అంతేగాని మీకోసం మీ సపరేట్గా మీ సైకో బ్యాచ్కి ఒక చట్టము, ఈ భారతదేశంలో సపరేట్గా ఒక చట్టం ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు, అరే ఇది కూడా తెలుసుకోలేని నువ్వు ఇంత మూర్ఖుడువా అని ఈ రాష్ట్ర ప్రజలు నవ్వుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకో, అరిసే కుక్క కరవదు, అవునా కదా? అరిసే కుక్క కరవదు, కరిసే కుక్క అరవదు. మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు 5 ఏళ్ళు ఇతను చేసిన దాష్టికాలకే కదా, ఇతను చేసిన అరాచకాలకే కదా, ఇతను చేసిన పోరంబోకు పనుల వల్లే కదా, ఈ రాష్ట్రాన్ని దొబ్బుకు తింటేనే కదా, ప్రజల్ని భయాభ్రాంతులకు గురి చేసి ఇలాంటి మాటలు మాట్లాడితేనే కదా, ఇళ్లలో ఉన్న మహిళా సోదరి మనుల్ని నోటికొచ్చినట్టు వాగితేనే కదా నీకు ఆ 11 సీట్లు అప్పచెప్పింది ప్రజలు, ప్రతిపక్షం లేకుండా. ఇది కూడా నువ్వు తెలుసుకోలేకపోతే ఇంకా నువ్వు దేనికి పనికొస్తావు జగన్మోహన్ రెడ్డి గారు? అరే ఇప్పుడు కన్నా బుద్ధి రాకపోతే అట్టా ఏం చేస్తావు? ఆ పోని నువ్వు ముఖ్యమంత్రి అవుతావు. ఈ రాష్ట్ర ప్రజలు గతి బాగుండపోతే నీ బోటి పోరంబోకుని తీసుకొచ్చుకుంటే రాష్ట్ర ప్రజలు ఓట్లేసి ముఖ్యమంత్రి అవుతావు. అయితే ఏం చేస్తావు? మీ వాళ్ళు సైకోళ్ళు ఏం చేస్తారు? గత 5 ఏళ్ళు ఏం చేశారు? అంతే కదా. ఇళ్ళు అందరం చంపేస్తారా? 5 కోట్ల మందిని చంపేసి మీరు ఒకళ్ళే శవాల మీద రాజ్యాలు ఎలుకుంటారా? చేయలేరు కదా. మనకు ఒక రాజ్యాంగం ఉంది, దానికి కోర్టులు ఉండయి, పోలీసు వ్యవస్థ ఉంది. సరే, పోలీసు వ్యవస్థని గుప్పిట్లో పెట్టుకుని నువ్వేదేం చేసినా తప్పులు చేస్తే పైన దేవుడు ఉన్నాడు కదా, నువ్వే అంటావు కదా దేవుడు చూస్తున్నాడు అన్నిటికీ, దేవుడు చూస్తున్నాడు అన్నిటికీ అని చెప్పని నువ్వు ప్రతి డైలాగ్ వాడేవాడు కదా, ప్రతి మీటింగ్లో వాడేవాడు కదా. అందుకే ఆ దేవుడే చూసి నీకు ప్రస్తుతానికి 11 సీట్లతో పక్కన పెట్టాడు. బుద్ధి మార్చుకో, ఇప్పటికైనా ప్రజల మనసులు గెలుచుకోమని నీకు ప్రతిపక్షం లేకుండా పక్కన పెడితే నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడి, ఇలాంటి పోరంబోకుడు మాటలు మాట్లాడి ప్రజలకి ఇంకా నువ్వు ఎడవటానికి తప్పితే నువ్వేదో ప్రజలను బెదిరిస్తున్నాను అనుకుంటున్నావు, టీడీపీ క్యాడర్ని బెదిరిస్తున్నాను అనుకుంటున్నావు. టీడీపీ క్యాడర్ బెదిరిపోదు. బెదిరిపోతే నాయకులు ఏంది బెదిరిపోతారేమో, అది కొంతమంది, అందరు కాదు. ఆ కొంతమంది ఎవరంటే వ్యాపారస్తులు, ఏమి నీతో లాలుచిపడి అర్ధరాత్రి నీతో పగలు టీడీపీతో సంసారం చేసేవాళ్ళు ఉంటారే, వాళ్ళు భయపడతారేమో కానీ టీడీపీ క్యాడర్ భయపడదు. టీడీపీ క్యాడరు చంద్రబాబు నాయుడు గారు, రామారావు గారు ఉన్నప్పుడు ఎలాగుందో, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎలాగుందో, లోకేష్ గారు వచ్చినా అలాగుంటుంది. లేదా ఇంకా ఆ సీట్లోకి ఎవరు వచ్చినా ఆ పవరు, ఆ సింహాల్లాగా పోరాడే తత్వం తెలుగు సైనికుల్లో ఎన్టీ రామారావు గారు నూరిపోసిన ఆ ధీరత్వం అది ఎప్పటికీ అలాగే ఉండిద్ది. అది తెలుసుకో. నువ్వు గత 5 ఏళ్ళు తెలుసుకున్నావు కదా, నువ్వు ఇంకొక తడవ ఎక్కినా కూడా నువ్వు అదే తెలుసుకుంటావు అనేది ఈ సందర్భంగా తెలుసుకోవాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నా. దేన్ని కోరుకుంటారు? నిన్ను ఎందుకు కోరుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు? ఒక మాట చెప్పండి నాకు. ఏం చేసావని నిన్ను కోరుకుంటున్నారు ఈ రాష్ట్ర ప్రజలు? ఏంది, రైతుల్ని నట్టేటిని ముంచినందుకు నిన్ను కోరుకుంటున్నారా? లేకపోతే 3000 ఇస్తానని చెప్పని సంవత్సరం సంవత్సరం 250 4,000 పెంచినందుకు కోరుకుంటున్నారా? లేదా ఇద్దరికి అమ్మఒడి ఇస్తానని చెప్పని ఒకరికి ఇచ్చినందుకు కోరుకుంటున్నారా? లేదా సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పని రద్దు చేయనందుకు కోరుకుంటున్నారా? లేదా ఎన్నో పథకాలను ఆపేసి అప్పులు మయం చేసి ఈ రాష్ట్రాన్ని దోచుకు తిన్నందుకు నువ్వు మళ్ళీ రావాలని కోరుకుంటున్నారా? లేదా తల్లిని చెల్లిని ఇంట్లోంచి తరిమినందుకు కోరుకుంటున్నారా? మీ బాబాయిని చంపినందుకు కోరుకుంటున్నారా? దేన్ని కోరుకుంటున్నారో నువ్వు చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలేదు. కూటమి ప్రభుత్వం ఏదైతే వాగ్దానం చేసిందో అది నిలబెట్టుకుంటూ వెళ్తుంది. ఎలక్షన్ ముందు ఏం చెప్పాడా? 4,000 రూపాయలు ఇస్తానని చెప్పని అవ్వాతాతలకు చెప్పాడు మా చంద్రబాబు నాయుడు గారు. దాంతోపాటు అంతకుముందు ఎలక్షన్ జరిగిన 3 నెలలు కలిపి 1000 రూపాయలు కూడా, అంటే 7,000. అంటే నువ్వు సపోజ్ 500 కోట్లు నువ్వు నెలకిస్తుంటే ఇవాళ 1000 కోట్లు ఇస్తున్నాడు. మాట వరకు చూస్తున్నాం. మామూలుగా అయితే చాలా ఇస్తున్నారు, 1800 కోట్లు, 2700 కోట్లు ఏమవుతుంది, 2750 కోట్లు అవుతుంది అనుకుంటా సంవత్సరానికి, ఇప్పుడు నెలకి యాక్చువల్గా. మరి నువ్వు ఇచ్చింది ఎంత అప్పుడు? 1675 కోట్లు ఇచ్చావు. ఎలా 20 అంటే నీ మీద 1100 కోట్లు ఎక్స్ట్రా ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. 3000 6000 చేశాడు, 6000ది 10,000, 12,000, 13,000 అయింది. ఇప్పుడు కొత్తగా ఎవరైతే మంచంలోంచి లగని వాళ్ళు ఉంటారో వాళ్ళకి 15,000 చేసింది ఈ కూటమి ప్రభుత్వం. అలాంటప్పుడు ఈ కూటమి ప్రభుత్వాన్ని మాకు వద్దని చెప్పి ప్రజలు అనుకుంటున్నారా? 30% మన పోలు పెట్టారు మీరే, మీ బోకులే. మీ బోకులు ఏం పోలు పెట్టారు? ఈ ప్రభుత్వం మీద పోలు పెట్టినప్పుడు ఏమొచ్చింది? 60% చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. మీ బోకులే పెట్టారు కదా, మరి నీకేమొచ్చింది? 35% వచ్చింది. నీకు మొన్న ఓట్లు వేసింది ఎంత? 39.5 పాయింట్లు ఇచ్చారు కదా, అంటే 4.5 పాయింట్లు, అంటే 4.5% ఓటింగ్ పోయిందిగా నీకు. 35%లో ఇలా 35% నీకు వచ్చిందంటే 4.5% దొబ్బేసింది కదా. ఏ మాటలు, ఏ పోరంబోక మాటలు ఇలాగే మాట్లాడుకుంటూ వెళ్తే, ఇలాగే దొమ్మీలు వెలిసి ఇలాగే తొక్కుంటా జనాన్ని నా కార్యకర్తలు అని చెప్పి తొక్కుంటూ వెళ్ళి చంపుకుంటూ వెళ్తున్నావు అనుకో, ఆ 35% 20% లోపు దిగిపోద్ది. ఆ తర్వాత ఆ 11 సీట్లు కూడా నీ సీటు నీకు కూడా గెలుస్తావో గెలవా అన్నట్టుగా తయారైద్ది అనేది తెలుసుకో జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అదే కదా, ఇప్పుడు విషయం ఏంటంటే సంవత్సరం అయిపోయింది, 3 ఏళ్ళు అయిపోతే వైసీపీ ప్రభుత్వం వచ్చిందంట. అంటే 4 ఏళ్లకే వచ్చిద్దా? ఇలాంటి దొంగ మాటలే కదా. ఇలాంటి దొంగ మాటలు, పోరంబోక మాటలు చెప్పి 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 అది ఎప్పుడు నమ్మారు ప్రజలు? 2014 నుంచి 2019 దాకా నువ్వు ఏది చెబితే అది చెవులు పిల్లలాగా ఆడిచ్చి నమ్మారు ఈ రాష్ట్ర ప్రజలు. కరెక్టే కాదంటలా. కానీ ఇప్పుడు నువ్వు చేసిన దాష్టికాలు ఉండే ఇప్పుడు కూడా జనాల్లో మర్చిపోవట్లేదు బెదరు. ఈ రోజుకి ప్రజలు ఇంకా ఉనిగిపోతున్నారు నువ్వు చేసిన దాష్టికాలు చూస్తే. నువ్వు అనుకుంటున్నావేమో మీ అయ్య పుణ్యమాని ఐఏఎస్లు జైలు చుట్టూ తిరిగారు, నీ పుణ్యమాని కొత్తగా ఐపీఎస్లు, ఐఏఎస్లు, ఐఆర్ఎస్లు, ఆర్డీఓలు, నీతో పాటు చేసిన మంత్రులు, నీతో పాటు చేసిన ఈ పోరంబోకులు, మీ సామాజిక నాయకులు చాలామంది నీ కోసం వాళ్ళు ఇరుక్కొని ఇవాళ కేసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారే. మరి ఎవరు బాధ్యత? అది నీ బాధ్యతే కదా. నువ్వు ప్రెస్ మీట్ పెడితే ప్రజల కోసం పెడుతున్నావు అనుకుంటారు, కానీ నువ్వు ప్రజల్ని ఉద్ధరించడానికి పెట్టవు. నీ స్వార్థం కోసం మీ వాళ్ళ అరెస్టులకు దగ్గరికి వస్తేనో, మీ వాళ్ళ బెయిల్ హైకోర్టు సుప్రీంకోర్టు ఆపేస్తేనో అప్పుడు వచ్చి ఈ పోరంబోకు మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఏమి ఎందుకయ్యా అలాంటి మాటలు మాట్లాడతాం? నువ్వు చేసిన దాష్టికాలు నీకు తెలుసు, నీ ప్రజలు ఏమి ఇచ్చారో తీర్పు నీకు తెలుసు. నువ్వు ఇంకో 3 ఏళ్ళు కాదు, ఇంకో 30 ఏళ్ళైనా నువ్వు రావనేది ఈ ప్రజలకి గట్టి నమ్మకం ఉంది. నిన్ను మాత్రం ఈ ప్రజలు బరాయించలేరు అనేది ఈ ప్రజలకు తెలుసు. నీకు 75 ఏళ్ళు వచ్చిన దాకా నువ్వు గెలవు, 75 ఏళ్ళ తర్వాత నువ్వు బతికుంటే ట్రై చేయి. అది తమరు ప్రభుత్వంలో జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు, కూటమి ప్రభుత్వంలో ఎప్పుడు జరగదు. మేము నిజంగా అయితే జరగాలని కోరుకుంటున్నాం. నువ్వు వాగిన వాగుళ్ళకి, మీరు చేసిన చేష్టలకి, మీరు మమ్మల్ని పెట్టిన ఇబ్బందులకి మేము కాబట్టి తట్టుకున్నాం. అర్థమైందా? మా కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మంచి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అనుకున్నాం, ఆయన మంచి నాయకుడు అయిపోయాడు. కానీ లోకేష్ గారు అనుకున్నాం, ఆయన మంచి నాయకుడు అయిపోయాడు. చంద్రబాబు నాయుడు గారితో వీళ్ళు ముగ్గురు కూడా మంచి నాయకులు అయిపోయారు మా పార్టీలో, మా కూటమిలో. ఏంది? అందుకని మేము వాళ్ళ మాట కాదనలేము, వాళ్ళని కాదనలేము. వాళ్ళని కాదని మీ మీదకి వచ్చి మీరు చేసిన దాష్టికాలకి మేము సమాధానం చెప్పలేం. ఏంది? మీ మళ్ళీ పోరంబోకులం కాదు మేము. నీతి, నిజాయితీ, నిబద్ధతతో పార్టీకి అంకుట దీక్షతో మేము పనిచేసే కార్యకర్తలం, సింహాలము, అంతమట్టికే. అందుకని ఆ పని మా పార్టీలో జరగదు. జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ఎన్ని చెప్పినా, ఏదైతే మీ అయ్యి ఉన్నప్పుడు ఏం చెప్పేవాడు, రోజుకు 30 మందినో 20 మందినో చంపేస్తూ ఉండేవాడు మీ నాన్న టీడీపీ కార్యకర్తలను, నాయకుల్ని. అవునా కాదా? చేసుకుపోతూ ఉంటుంది చట్టం, తన పని తను చేసుకుంటా పోతూ ఉంటుంది అని చెప్పేవాడు. నువ్వు గత 5 ఏళ్ళు ఏం చెప్పావు? మీ ఎవరైతే మీ నాయకులు ఉన్నారో, మీ మంత్రులు, ఎమ్మెల్యేలు, నీ పక్కన తిరిగే చెంచాగాళ్ళు, మీ సకల శాఖ మంత్రి, వీళ్ళంతా ఏం చెప్పారు? చట్టం తన పని చేసుకుపోతా ఉంది, చట్టం తన పని చేసుకుపోతా ఉందని చెప్పేవాళ్ళు కదా. ఏది మీరు చేసిన దాష్టికాలకి ఒకడిని అన్యాయంగా పొడిచి అతను హాస్పిటల్లో ఉంటే, సాగుబతుకుల్లో ఉంటే, అతనే మా మీద మర్డర్ కేసు, మమ్మల్ని మర్డర్ చేయడానికి వచ్చాడని చెప్పని కేసు పెట్టిన పోరంబోకులు మీరు పోలీసులతో కుమ్మక్కాయి. అతని జాతకం బాగుండి ఆ ఎదురింటో ఇంట్లో వాడికి సీసీ కెమెరాలో దొరికారు కాబట్టి 4 రోజుల తర్వాత మీరు కేసు మార్చారు. అదే లేకపోతే సాగుబతుకులు ఉండవాడి మీద మర్డర్ కేసు పెట్టారు కదా. మీరు పొడిచి 10 పోట్లు పొడిచింది మీ అసలు దాష్టికాలు చేయడానికి ఈ ప్రభుత్వం ఊరుకోదు. ఒకటే చెప్పింది, అసలు నిన్ను అరే ఓరే అని కూడా అనొద్దు అంటున్నారు స్వామి. మీరు ఇంకా అసలు ఇళ్లలో పిల్లల్ని ఆడపిల్లల్ని మీరు మాట్లాడిన మాటలకైతే మిమ్మల్ని గొంతు పీసికి చంపేయాలా, ఒక్కొక్కడిని అసలు కొరికేయాలా, మామూలు కాదు. క్యాడర్లో అలాగుంది, గొంతు కొరికేయాలన్నమాట. నువ్వు అన్నావు కదా సినిమాలో కొరికే, సినిమాలో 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 అని అంటున్నావు కదా, ఆ సినిమాలో చూసావు కదా, ఇట్ట అన్నావు కదా, ఇట్ట ఆ సినిమాలో ఏం చేసాడు? కస కస కొరికేశాడు కదా, అలా కొరికేసి చంపాలనుంది. కానీ మా ప్రభుత్వం ఊరుకోదు, మా ప్రభుత్వం ఊరుకోదు, మా నాయకులు ఊరుకోరు, మా చంద్రబాబు నాయుడు గారు ఊరుకోడు. అందుకనే నోరు మూసుకొని మెలకుండా మీ ఇలాంటి మాటలు మాట్లాడుతున్నా ఇంకా ఓర్చుకొని ఓపికతో ఇంటా చెవులు దూదులు పెట్టుకొని ఉన్నాం. అర్థమైందా జగన్మోహన్ రెడ్డి గారు? అది తెలుసుకోండి. చెప్పట్ల ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిగా చేసి ప్రతిపక్ష నాయకుడిగా ఉండి, ఇప్పుడు ప్రతిపక్షం కానీ ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే ప్రెస్ మీట్ పెట్టి నవ్వుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని ఒక పక్క చెప్తా ఉన్నాం కదా బెదరు. అతనంతా అతనే చెప్పాడు కదా, నాకు ఇంతకన్నా మంచి ఆఫర్ వచ్చింది, ఏంది నీలాంటి పోరంబోకు కింద చేసి చేసి నాకు ఈ తలకాయ నొప్పి అయ్యి ఆ కేసులు ఇరుక్కున్నానంటే లేనిపోయింది నా జీవితానికి ఒక మచ్చ. అందుకని దయచేసి నేను రాజీనామా చేస్తున్నాను. నేను ఈ జీతం సంపాదితే మహా సంపాదితే నేను ఈ రిటైర్డ్ అయ్యేప్పటికి కోటి రూపాయలు కూడా రావు. ఇవాళ సంవత్సరానికి 2-3 కోట్ల రూపాయలు వచ్చే జీతం అతనికి ఆల్రెడీ ఆఫర్ చేశారు. నేను అందుకని మానుకుంటున్నానని చెప్పని అతను స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడితే ఎట్టా నువ్వు? అది ప్రజలు కూడా నమ్మారు, అది ప్రజలు కూడా నమ్మారు, అతనంతటా అతనే మానుకుంటున్నానని. నువ్వు చేసిన దాష్టికాలే కదా ఎలాంటి తెలుగుదేశం పార్టీలో ఆంజనేయులు గారు ఎలాగుండేవాడు? మా టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యే కొడుకుని కొట్టాడే, ఒక కార్పొరేటర్ని కొట్టాడే, ఎంతమందిని అరెస్ట్ చేశాడు. అప్పుడు కనీసం అతని మీద ఏమైనా అన్నారా చంద్రబాబు నాయుడు గారు? అతను ఎంకరేజ్ చేశాడు కదా. రాష్ట్రంలో ఏదైనా సరే రౌడీజం ఉండకూడదని చెప్పని ఆయన పాలసీ. కానీ నువ్వేం చేసావు? అలాంటి మంచి ఆఫీసర్స్ని మొత్తాన్ని నాశనం చేసావు కదా. నీ స్వార్థం కోసం వాడుకున్నావు కదా. వాళ్ళు బెదిరించి, వాళ్ళు పొలవు పెట్టి ఎక్కడో ఢిల్లీ, ఎక్కడో ఆ అమ్మాయిని తీసుకొచ్చి అరెస్ట్ చేసి ఆ అమ్మాయిని 3 నెలలు మీరు అన్యాయంగా ఇంకేం చేశారు? ఆ అమ్మాయి చెప్పలేకపోతుంది. ఆ అమ్మాయిని 3 నెలలు గెస్ట్ హౌస్లో పెట్టి మీరు ఏం చేశారో అవి బయటకు రావట్లేదు. కానీ ఇంకా ఆ అమ్మాయి ధైర్యంగా అవి కూడా బయటకు వస్తే అసలు నువ్వు కూడా ఉండవు. ఈ మహిళా సోదరుమణులు కట్టెలు తీసుకుని కొడతారు నీ పోటీ అదవని ముఖ్యమంత్రిగా చేసినందుకు. అది తెలుసుకో. ఏం మాట్లాడుతున్నావు? ప్రెస్ మీట్ ఏదే పెడితే అది మాట్లాడుతూ ఉండవు. నువ్వు ప్రజలకి కూటమి ప్రభుత్వం ఏమి ఇవ్వట్లేదు, ఇస్తానని ఏమి ఇవ్వట్లేదు. ఇంకా ప్రజలు ఏమైనా ఇబ్బంది ఉందా? వాటర్ రావట్లేదా? లేదా ప్రజలు రైతులు ఏమైనా ఇబ్బందులు ఉండారా? వ్యాపారస్తులు ఇబ్బందులు ఉండారా? కార్మిక సోదరులు ఇబ్బందులు ఉండారా? దాని గురించి మాట్లాడతలా నువ్వు. నీ డబ్బా నువ్వు కొట్టుకోవడానికను లేనిపోని అబద్ధాలు చెప్పడానికి తప్పితే నువ్వు 2 గంటల ప్రెస్ మీట్ పెట్టినా ఆ ప్రెస్ మీట్ చూస్తానికి కూడా జనం చూస్తలా. ముందు 2 మాటలు అంటున్నారు, తర్వాత కట్టేస్తున్నారు. ఏ చూసుకో, నీ ప్రెస్ మీట్ నీకు అర్థమైద్ది. నీకు నువ్వు ఏ చెప్పిందే చెబుతున్నావు, చెప్పిందే చెబుతావు. నీ ఎన్ని మాట అబద్ధాలు చెప్పినా ఈ ప్రజలు నమ్మరు. జగన్మోహన్ రెడ్డి తెలుసుకో. పేర్ని నాని, తొరిపల్లి నాని గత నోరు పెంచాడు. ఎందుకంటే మెతకతనమే చూసే చంద్రబాబు నాయుడు గారు మంచితనాన్ని మెతకతనంగా అనుకొని అతను నోరు పెంచాడు. అతను ఆల్రెడీ ఒక ముద్దాయి. ప్రజల సొమ్ము అబ్బనంగా దొబ్బేసి బియ్యాన్ని నమ్ముకున్న బియ్యపు దొంగ ఈ రాష్ట్రంలో ఎవడైనా ఉండాలంటే ఆ పేరు నాని అనేవాడు, తొరిపల్లి నాని అనేవాడే. ఏంది అతను తప్పించుకోవడానికి ముందుగానే ప్లాన్ మీద వాళ్ళ భార్య పేరు మీద పెట్టాడు. ఇలాంటి పోరంబోకే ప్రెస్ మీట్లు ఏం పెట్టాడు, ఏం వాగాడు? చంద్రబాబు నాయుడు గారు చాలా మంచోడు, లేడీస్ జోలికి వెళ్ళమాకండి అని అంతానే మా భార్య బతికింది, ఇదే జైలు పోకుండా ఉంది, లేకపోతే నా భార్య జైలుకి వెళ్ళేదే ఇంకొకళ్ళు అయితే అని చెప్పని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి 100 దండాలని చెప్పిన ఎదవ పోరంబోకు ఈ పేరు నాని అనేవాడు. అరే మీకు సిగ్గు లేదా, శరం లేదా, అసలు మీరు మనుషులేనా? పేరు నాని ఏం మాట్లాడుతున్నావు?
గుడివాడ ఇప్పుడు కృష్ణా జిల్లా జెడ్పీటీ చైర్మన్ బీసీ మహిళ అయితే ఏందంట? బీసీ మహిళ అయితే ఏంది లావా? ఏం మాట్లాడుతున్నాను? ఓసీ మహిళ లావు కదా, ఎస్సీ మహిళ లావు కదా, ఎస్టీ మహిళ లావు కదా, మైనార్టీ మహిళ లావు కదా, ఏం మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయి నోటుకు వచ్చినట్టు ఆ అమ్మాయి భర్త ఏం మాట్లాడారు? పోలీసులని అక్కడ ఉన్న మా టీడీపీ కార్యకర్తలని అమ్మ పూలు తిడుతున్నారు. మరి జెడ్పీటీ చైర్మన్ ప్రజల్ని అమ్మ బూతులు తిట్టొచ్చా? ఏమన్నారు వాళ్ళు? నీ కారు జోలి బాలా ముందు మర్యాదకు పంపించేశారు, వెళ్ళిపోమ్మ ఇటు రావద్దని. నువ్వేం చేసావు? కావాలని చెప్పి మళ్ళీ వెనక్కి తెప్పించే వాళ్ళని. ఎందుకు? గొడవలు పెట్టేయడానికి కదా. పేరు నాని, సిగ్గు లేకుండా సిగ్గులేని మాటలు మాడతావా? దొమ్మి చేశారు, పగలగొట్టారు, అది ఇది అని చెప్పని బీసీల మీద దాడి, టీడీపీ సైకో బ్యాచ్ అని చెప్పి మాట్లాడటానికి సిగ్గుండదురా? మళ్ళీ నువ్వు ఫోన్ తీసుకొని మీ పోరంబోక్కి ఫోన్ చేసి ఇది మంచి ఛాన్సు, బీసీల మీద దాడి అని చెప్పని మనం ప్రెస్ మీట్ పెడదాం, మీరు మాట్లాడండి, అన్నీ చేయండి, లోకేష్ దీన్ని వెనక లోకేషే పెట్టాడని చెప్పని చెప్పండి అని చెప్పని దొంగ మాటలు చెప్పిస్తావు నువ్వు. పోరంబోకు ఎదవా, సిగ్గుండొద్దు నీకు? ఒక రాజకీయ నాయకుడు మంత్రిగా చేసేవి సిగ్గులేని మాటలు మాట్లాడతావా? అలాంటి మాటలు మాట్లాడొచ్చా? తప్పు ఎవరైతే తప్పు అనాలా? గుడివాడ గుట్టుకోగాడంట, ఇంక 3 నెలల్లో వస్తాడంట, వాడు వచ్చినాక వాడంతా పగలు ఏందిరా పగలు తీసేది ఎదవా? నేను ఇప్పుడు కాదు, మీ ఎదవలు మీరున్నప్పటి నుంచే 2000 నుంచి చెబుతా ఉండా, ఎదవన్నారు ఎదవలారా. అలాంటి గుట్కా ఎదవలు వాడే వంశీగాడు టీడీపీ కనుక వస్తే మైకు ముందుకు రావడానికి భయపడి ఉచ్చబోసుకుంటారు చంద్రబాబు చూస్తే అని చెప్పి అప్పుడే చెప్పా, ఎదవా ఎదవన్నారు ఎదవల్లారా, మీరు ఏదో మాట్లాడుతున్నారు. గుండె దెబ్బకు హార్ట్ అటాక్ వచ్చి ఆపింగ్ చేయించుకున్నాడు, సాబతుకులో చచ్చి ఉండాడు కాబట్టి వాడు ఇంకా లోపలికి పోలా. ఏంది ఇంకా 3 నెలల తర్వాత రమ్మని వస్తే వాడిని లోపల పడేసి కుమ్ముతారు, నానిగాడిని కుమ్మినట్టు. అందగాడు అందగాడు అన్నారు కదా, అందగాడిని మందం చేశాడు కదా మీ బోకరు వచ్చి. ఇలాగే ఇలాంటి మాటలు మాట్లాడే మీరు ఇలాగా ఇంకా నువ్వు ఇంకా ఇప్పుడు రేపు మొన్న నీకు అసలు మీ జగన్మోహన్ రెడ్డి నీకు సీట్లు లేదు ఎదవా అని చెప్పి నీ కొడుకు ఇచ్చాడు, గుర్తుపెట్టుకో. నువ్వు పెద్ద ఎదవ అని చెప్పనే, నువ్వు ఇంకా గెలవని చెప్పనే నీ కొడుకు ఇచ్చాడు. నీ కొడుకు అంతకన్నా ఎదవ కాబట్టి ఓడిపోయాడు 40,000 ఓట్ల మెజార్టీతో. ఎప్పుడు లేదు ఇంకా మీకు ఆ రాజకీయ భవిష్యత్తే లేదు. నువ్వు ఎన్ని వాగులు వాగిని ఎన్ని కుక్క మొరిగినట్టు మొరిగినా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి నీకు కాదు నీ కొడుకు కూడా సీటు ఇవ్వడు. ఈ సంగతి గుర్తుపెట్టుకొని మాట్లాడుతూ నేర్చుకో. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడితే నిన్ను మాత్రం బజార్లో కుక్కను కొట్టినట్టు కొట్టాల్సి వచ్చింది అనేది నాని పేరు నాని గుర్తుపెట్టుకో. ఎవరినన్నా నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతావా? పవన్ కళ్యాణ్ గురించి ఆడు ఈడు అని మాట్లాడతావరా? సిగ్గు లేదురా నీకు? సిగ్గులేని ఎదవా.
పవన్ కళ్యాణ్ గారికి నీకు అసలు ఏమన్నా ఉందా? అసలు ఏమన్నా పవన్ కళ్యాణ్ గారికి కాలి గోడే సరిపోతారు నువ్వు ఎదవా. ఏదైనా రాజ్యాంగబద్ధంగా ఈ ప్రభుత్వం చేస్తుంది కానీ మీ ఇష్టం వచ్చినట్టు మీ మలిగా దాష్టికాలు చేయట్లేదు. ఇది తెలుసుకోండి. నీకు కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి పోయే రోజులు దగ్గరలో ఉండయి పేరు నాని గుర్తుపెట్టుకో.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.